ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. విద్యార్థులకు ఇది గొప్ప శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీని ద్వారా ప్రతి ఒక్కరి విద్యార్థికి అయితే ఫ్రీగా laptop అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఎన్నికల ముందు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఇప్పటికీ మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీతో పాటు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలు అయితే అమలు చేశారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖపై ప్రత్యేకమైన ఫోకస్ అయితే పెట్టారు. ఈ క్రమంలోనే తెలంగాణ విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక అసలు వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తెలంగాణలో ఇకపై విద్యార్థులకు నాణ్యమైన మెరుగైన విద్యను అందించేందుకు క్వాడ్జెన్ సంస్థతో కలిసి రాష్ట్రంలోని ప్రతి పాఠశాలకు ఇంటరాక్టివ్ వైట్ బోర్డులను అయితే అందజేయనుంది. ఇక అదేవిధంగా విద్యార్థులకు ఇరవై వేల లోపు laptopలను ఉచితంగా అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే దీనికి సంబంధించిన జీవోను త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ యొక్క ఉచిత laptopలు అయితే ఎప్పుడు ఇవ్వబోతున్నారు, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.